తీరని ద్రోహం చేశారని టీఎస్ రెడ్కో మాజీ చైర్మన్ why Satish Reddy ఆరోపించారు. ముఖ్యమంత్రి తీరుతో వందల కోట్ల పెట్టుబడులను రాష్ట్రం కోల్పోయిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ను పెంచే పెట్టుబడులు తీసుకొచ్చే ఈవెంట్లను కావాలని పక్కన పెట్టిందని మండిపడ్డారు. రాష్ట్రానికి మున్సిపల్ శాఖ మంత్రి లేకపోవడం, ముఖ్యమంత్రి తన దగ్గరే ఆ శాఖను పెట్టుకోవడం వల్ల సమస్య వచ్చిందన్నారు. ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేసే పరిస్థితి లేక డైవర్షన్ పాలిటిక్స్లో పడిపోయారని విమర్శించారు. ప్రభుత్వం నుంచి స్పందన లేకపోయేసరికి అప్పటికే ఆసక్తిగా ఉన్న తమిళనాడు ప్రభుత్వం ఈవెంట్ను ఎగిరేసుకుపోయిందని చెప్పారు. రేసు నిర్వహిస్తే అవకతవకలు జరిగాయంటే తమిళనాడులో ఉన్న కాంగ్రెస్ మిత్రపక్షం డిఎంకే కూడా తప్పు చేసిందా, అవినీతికి పాల్పడిందా అనే దానిపై కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక కక్ష సాధింపు కోసమే కేటీఆర్పై కేసు పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా అడ్డుకునేందుకు రేవంత్ రెడ్డిపైనే కేసు పెట్టాలని డిమాండ్ చేశారు. ఇక వాస్తవంగా తమిళనాడుకు సంబంధించి ఎప్పుడైతే మనం ఫార్ములా ఈ తీసుకొచ్చి ఇక్కడ ఏదైతే రేస్ నిర్వహిస్తున్న సమయంలో తమిళనాడు కూడా పోటీ పడ్డది మనతోటి. ఆ రోజు కేటీఆర్ ఏదైతే పురపాలక శాఖ మంత్రి కావచ్చు, ఇటు IT minister ఉన్న రోజుల్లో ఖచ్చితంగా మాకు రావాలని ఒక యజ్ఞం చేస్తూ దాన్ని మన హైదరాబాద్లో స్థాపించారు. కాకపోతే అప్పటికే తమిళనాడు కూడా పోట్లు ఉన్నది, వాళ్ళకి వెళ్ళలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక వీళ్ళతోటి కాదని వాళ్ళు పోయి తమిళనాడులో పెట్టుకున్నారు, అది వేరే విషయం. కాకపోతే ఈరోజు తమిళనాడు ఏదైతే ఇండియా కూటమికిలో ఉన్నది, అంటే డిఎంకే పార్టీ వాళ్ళ మిత్రపక్షం. మరి ఈరోజు వాళ్ళు కూడా అవకతవకలు చేస్తున్నారా, వాళ్ళు కూడా స్కామ్లు చేస్తున్నారా? దీని మీద ఖచ్చితంగా కూడా వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, దీని మీద నోరు విప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మీ మిత్రపక్షమే మరి తప్పులు చేసే ప్రయత్నం చేస్తున్నదా? ఇక కేటీఆర్ వ్యాఖ్యలు హంకపూరికం, ఇక దొరలెక్క మాట్లాడుతున్నారు. ఎమ్మెల్సీ బల్మూరి తీవ్ర విమర్శలు. ఇక బల్మూరి వెంకటన్న గురించి చెప్పాలి. గతంలో ఏం చేసిండు, అశోక్ నగర్ దగ్గర ఏదైతే అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు కావచ్చు, ఈ చిక్కడపల్లి లైబ్రరీకి సంబంధించిన నిరుద్యోగులను తీసుకుపోయి ధర్నా చౌక్ దగ్గర కూర్చొని ధర్నాలు చేయించుడు. వాళ్ళని రోజు రోజు కూడా మీకు ఉద్యోగాలు రావాలి తమ్మి, నేను మీరు మీ ఎన్నుకుంటా, మీరు పోరాడండి, మీరు పోరాడండి అని చెప్పిండు. మీరు పోరాడితే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మీకు ఉద్యోగాలు ఇస్తామన్నారు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చింది, బల్మూరి వెంకట్కి ఉద్యోగం వచ్చింది. ఆయన వెనుక ఉన్నటువంటి ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో లక్షల మంది, వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం దగ్గరికి వచ్చినా కూడా ఇప్పటికి కూడా ఉద్యోగాలు రాలే. నీ నారాయణ కూడా పక్కనే ఉంటుంది అశోక్ నగర్. వాళ్ళంతా మొత్తంలో తీవ్రంగా తెలంగాణ ఉద్యమాన్ని ఏదైతే చూపెట్టేలాగా వాళ్ళు ఉద్యమం చేసినా కూడా ఈరోజు నువ్వు ఏమాత్రం కూడా సోయి లేకుండా కేవలం కేటీఆర్ మీదనే విమర్శలు చేసే వాక్యాలు చేస్తున్నావు.
ఇప్పుడు ఇదే ఏదైతే బల్మూరి వెంకట్ అక్కడ పోయి వాళ్లకు సముదాయించే పరిస్థితులు ఉన్నాయా? ఎంతసేపు పదవి కోసం పాకులాడు, లేకపోతే ఉన్న పదవిని కాపాడుకుంటు తప్ప వేరే పనులు ఏం లేవు. ఈయన ఏమంటాడో చూద్దాం. ఇక ఫార్ములా 1 రేస్కు నిధుల విడుదల వివాదంపై కేటీఆర్ అహంకపూరితంగా మాట్లాడుతున్నారని కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ విమర్శించారు. గాంధీ భవన్లో మీడియాతో గురువారం మాట్లాడిన ఆయన అరెస్టుకు భయపడి F1 రేస్పై ముందస్తు ప్రెస్ మీట్ పెట్టినట్టు ఉందన్నారు. ఫార్ములా 1 రేసింగ్లో బ్రాండ్ డెవలప్మెంట్ చేయడానికి ఫండ్స్ రిలీజ్ చేశానని తానే గవర్నర్ అన్నట్టు ఓ దొరలెక్క కేటీఆర్ మాట్లాడుతున్నారన్నారు. మీ నాన్న సీఎం అయితే కేబినెట్లో నిర్ణయాలు పేపర్ వర్క్ లేకుండా నిధుల విడుదల చేస్తారా అని ప్రశ్నించారు. ఇక ప్రజాస్వామ్యంలో అహంకారపూరితంగా మాట్లాడడం తగదన్నారు. అరెస్ట్ చేస్తే చేసుకోండి, లోపల యోగా చేసుకుంటా అనడం అహంకారానికి సూచిస్తుందన్నారు. మూసిపై ఓసారి వ్యతిరేకం అంటూ మరోసారి అనుకూలం అంటూ మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. పార్టీ ప్రెసిడెంట్ కుర్చీ కోసం కేటీఆర్ హరీష్ రావు మధ్య పోటీ నెలకొందన్నారు. చేసిన తప్పులకు కేటీఆర్ బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందేనన్నారు. డ్రగ్స్ అంశంలో ఎందుకు ప్రెస్ మీట్ పెట్టడం లేదని వెంకట్ ప్రశ్నించారు. వాస్తవంగా బల్మూరి వెంకట్ గతంలో చాలా వరకు అయితే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని విమర్శించిండు. మరి ఈరోజు నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు, ఒక అధికారంలో ఉన్నావు, ఈరోజు ఎందుకు ప్రశ్నిస్తలేవు? ఎందుకు ఎంతసేపు కూడా రేవంత్ రెడ్డిని జోకే ప్రయత్నం ఎందుకు చేస్తున్నావు? గతంలో నువ్వే అన్నావు కదా, ఆయన టీడీపీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేటప్పుడు ఆయన ఎవరు, ఆయనకు పీసీసీ ఇచ్చేది ఏందని నువ్వే విమర్శించావు. ఈరోజు ఆయన ఎందుకు జోకుతున్నావు? మరి తెలంగాణ వ్యాప్తంగా 6 గ్యారెంటీల గురించి మాట్లాడవు నువ్వు. నువ్వు ఇచ్చినటువంటి నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు గుర్తుండే నీకు, వాళ్ళ నిరుద్యోగ వృద్ధి గుర్తుండదు, వాళ్ళు చేసినటువంటి ఏదైతే బస్సులు వేసుకొని యాత్రలు చేసినది కూడా గుర్తులేదు నీకు. నీకు అధికారం వచ్చింది, నీకు ఒక జాబ్ వచ్చింది, ఇక ఏదైతే ప్రతిపక్షాలు నాయకులు మాట్లాడుతున్నారో వాళ్ళని ఎన్కౌంటర్ చేసే ప్రయత్నంలో నువ్వు ఉన్నావు. కాకపోతే ఏ బాల్ ఎంత స్పీడ్ తోటి నువ్వు గోడను కొడతావో ఆ బాల్ మళ్ళీ రిటర్న్ వచ్చి అంత స్పీడ్లో నీకు తాకుతుంది, గుర్తుపెట్టుకో. ఈరోజు నువ్వు కేటీఆర్ ప్రశ్నిస్తున్నావు. కేటీఆర్ ఆయన సొంత పనుల కోసం ఆయన రంగంలోకి దిగలే, ప్రజల కోసం తెలంగాణలో ఉన్నటువంటి 4 కోట్ల ప్రజానీకం కోసం ఈరోజు ఆయన పోరాడుతున్నాడు, ఆయన పరితపిస్తున్నాడు. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రతి క్షణం కూడా ఆయన ప్రశ్నిస్తాడు, ఆయన ఎండగట్టే ప్రయత్నం చేస్తాడు. మీరు ఎన్ని కేసులు పెట్టినా కూడా ఆయనే చెప్పిండు, ఎన్ని కేసులు అన్న పెట్టుకోండి, నన్ను జైలు ఉంటే జైలు వేస్తే నన్ను కనుక జైల్లో వేస్తే 3 నెలలు జైల్లో ఉండి రెస్ట్ తీసుకుంటా, ఇది యోగా చేసి మళ్ళీ అంతే బలంగా బయటకు వచ్చి మీ మిమ్మల్ని మాత్రం విడిచిపెట్టా అని అయితే ఆయన చెప్పిండు. దానికి మీరేమంటారు? ఇగో ఈ రకంగా జోకే రేవంత్ రెడ్డిని జోకే ప్రయత్నం చేస్తారు. ఇక ఇంకొకటి, గతంలో ఏమైంది, కుమారి ఆంటీ రోడ్డు మీదకి వచ్చి ఏడ్చుడితోటే రేవంత్ రెడ్డి వచ్చి అమ్మ మీ షాప్ని ఏం కూలగొట్టాం, మిమ్మల్ని టచ్ చేయమని రేవంత్ రెడ్డి చెప్పిండు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు సానుకూలంగా ఉన్న ఓట్లాంటి డ్రైవర్ట్ కావడానికి కుమారి ఆంటీని షాప్ సంబంధించి ఎలాంటి అక్రమాలకు సంబంధించి ఎలాంటి చర్యలు కూడా తీసుకోలే. అంటే చంద్రబాబు నాయుడు ఓటు కోసం ఆ రోజు కుమారి ఆంటీని రోడ్డు మీద ఉన్నా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలే. ఈరోజు తెలంగాణకు సంబంధించినటువంటి వ్యాపారులు ఎవరైతున్నారో వాళ్ళ మీద అక్కస్తో పోలీసులతో దాడి చేపిస్తున్నారు. ఏదైతే మున్సిపల్ సిబ్బంది కావచ్చు, ఇటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, హైడ్రా కావచ్చు, వాళ్ళతోటి చాలా వరకు ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళు 5 నిమిషాలు సమయం ఇవ్వండి ముర్రో అన్న కూడా ఏమాత్రం కూడా కనికరం లేకుండా వాళ్ళు కాళ్ళ మీద పడ్డా కూడా వాళ్ళ అదే బూట్ కాళ్ళతో దాన్ని వాళ్ళ షాపులు మొత్తం కూడా ధ్వంసం చేసి వాళ్ళ రోడ్ల మీద పడేస్తున్నారు. రేవంత్ రెడ్డి ప్రజాపాలన, రేవంత్ రెడ్డి ప్రజల ప్రభుత్వం, రేవంత్ రెడ్డి పేదల ప్రభుత్వం ఈరోజు అదే ప్రజల మీద ఓట్లేసి గెలిపించుకున్న ప్రజల మీద బూటు కాలుతో దొక్కే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇక ఐటీసీ కోహినూర్ ఫుట్పాత్ ఫుట్ వర్కర్స్ ఆందోళన, తమకు న్యాయం చేయాలని డిమాండ్. సీఎం రేవంత్ రెడ్డిపై మాదాపూర్ ఐటీసీ కోహినూర్ ఎదురుగా ఉన్న ఫుట్పాత్ ఫుట్ వర్కర్స్ యూనియన్ సభ్యుల తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. కుమారి ఆంటీకో న్యాయం, తమకో న్యాయం అని నిలదీశారు. కుమారి ఆంటీ విషయంలో అక్కడ ఫుడ్ స్టాల్స్ అన్నిటికీ పర్మిషన్ ఇచ్చారని, ఇప్పుడు అక్కడ ఉన్న కొన్ని సంస్థలు జిహెచ్ఎంసీ సాయంతో వాటిని తొలగించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఇప్పుడు ఉన్న ఫలంగా తమ జీవనాధారాన్ని తొలగిస్తే ఎలా బ్రతకాలని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ముఖ్యమంత్రి కలగజేసుకొని తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. తాము హైకోర్టుకు వెళ్ళామని, తమ ప్లేస్లను తమకు ఇస్తామని హామీ దొరికిందన్నారు. కానీ ఇప్పుడు కళ్ళు పాతిపేచి కంచె వేస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో టెంట్లు వేసుకొని నిరాహార దీక్షకు దిగారు. తమను అన్యాయంగా అరెస్ట్ చేస్తారని, ఇదెక్కడి అన్యాయమని ప్రశ్నించారు. ఇక తెలంగాణలో ఏదైతే స్ట్రీట్ మీద అమ్ముకున్నటువంటి వ్యాపారులు ఎవరైతున్నారో వాళ్ళని చాలా వరకు అయితే ఇబ్బందులు పెట్టే ప్రయత్నం అయితే ఈ ప్రభుత్వం చేస్తున్నది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఈరోజు మా జీవితాలను రోడ్ల మీద వేసినావు, రానున్న ఎన్నికల్లో నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తాం, నీ సీటు కాపాడుకునే ప్రయత్నంలో నువ్వు ఉన్నావు అని అయితే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే వ్యాపారులు అయితే వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇక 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 ఏమంటాడు, ఏది కాంగ్రెస్లో గతంలో కాంగ్రెస్లో ఉన్నటువంటి